Thirumalagiri Venkateswara Swamy ప్రతి శనివారం స్వామివారి దర్శనానికి భక్తులు ఇలా నడుచుకుంటూ చాలా భారీ సంఖ్యలో వెళ్తారు. ఇప్పుడైతే సమయం 9 అవుతుంది కాబట్టి కొద్దిగా తక్కువ కనిపిస్తున్నారు. తెల్లవారుజామున విపరీతంగా కనిపిస్తారు. తెల్లవారుజామునే నడుచుకుంటూ వచ్చిన భక్తులు, వాహనాలలో వచ్చిన భక్తులందరూ స్వామి కొండ చుట్టూ ప్రతి శనివారం గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత స్వామివారి యొక్క మెట్లు నడుచుకుంటూ ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మనకి కిందనే ఎడమ చేతి వైపున కనిపిస్తుంది ఆ తిరుమలగిరి వాసుడికి మొక్కిన మొక్కులు తీర్చుకుంటూ తలనీలాలు అర్పించే కేశఖండనశాల. ఇలా మనం ముందుకు నడుచుకుంటూ మెట్లు ఎక్కుతూ వెళ్తూ ఉంటే మనకి కుడి చేతి వైపున స్వామివారి యొక్క కోనేరు కనిపిస్తుంది. అలాగే ఇంకా ముందుకు వెళితే ఆంజనేయ స్వామి ఆలయం కనిపిస్తుంది ఎడమ చేతి వైపు. ప్రతి సంవత్సరం పంట పండిన తర్వాత రైతులు తమ ధాన్యాన్ని తీసుకొచ్చి పాలు పొంగించి ప్రసాదాన్ని ఇక్కడ భక్తులకు పెట్టిన తర్వాతే వారు ధాన్యాన్ని అమ్ముకోవడం కానీ ఇంట్లో వంట చేసుకోవడం కానీ చేస్తారు. రాతి పుట్టలో స్వయంభుగా కొలువైన ఆ ఏడు కొండలవాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రతి శనివారం తండోపతండాలుగా వస్తారు. ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది ఈ దేవాలయం. ఇక్కడ ఇంకా ఒక విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం రైతులు తమ ఆవుల్ని అలాగే మేకలని గొర్రెల్ని తీసుకుని వచ్చి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేసుకుని మరీ వెళ్తారు. అంత శక్తివంతమైన ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ఉంటుంది. మిగతా సమయంలో శేష సర్పాలతో ఆ స్వామివారి పూజలు అందుకుంటారు.